ఉద్దేశంతో ఉచితంగా టార్పాలిన్లు కూడా మేము రైతు సహాయ కేంద్రాల నుంచి మేము అందిస్తున్నాం. ఎక్కడికక్కడ రాసుల దగ్గరనే మా అధికారులు పర్యటిస్తున్నారు, అక్కడే నమోదు చేసుకుంటాం. కల్లాల దగ్గర మేము నమోదు చేసుకుంటాం. తేమ శాతంలో 17% దాటితే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి రైస్ మిల్లర్స్ని మేము ప్రోత్సహించి రైతులను ఇబ్బంది పెట్టకుండా క్షేత్రస్థాయిలో వారిని గౌరవించుకుని ఆ ప్రక్రియ పూర్తి చేసుకోమని మేము రైస్ మిల్లర్లు కూడా కోరుతున్నాం. కొత్తగా ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచాం. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న కూలీలను కూడా మేము ఎక్కువ మంది తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా ఉండడానికి రైతు సోదరుడికి అండగా ఉంటాం. ముఖ్యం మీరు ఫాస్ట్గా ఉండండి, కరెక్ట్గా జనరేట్ చేయండి, గ్యాప్ లేకుండా రైతులకు కాన్ఫిడెన్స్ ఇవ్వండి. ఓకేనా? మిగతా అన్ని don't worry, process అంతా మేము చూసుకుంటాం కదా, ఇబ్బంది అవుతుంది, నో వరీస్. చెక్ చేసుకోండి, ఓకేనా?
4 or 5 అవర్స్లో పడుతున్నాయి. మీరు 24 అవర్స్ అంటున్నారు.
సాయంత్రం వేస్తే నెక్స్ట్ డే పడుతుంది, కానీ ఉదయం మధ్యాహ్నం 1 గంట లోపు మీరు ఒకవేళ జనరేట్ చేస్తే షీట్ని 4 o'clock డబ్బులు పడతాయి, అంటే 3 అవర్స్లో.
ఈవినింగ్ కల్లా ఇది.
Okay, we have that system in place, is no problem. Evening 5కో 6కో మీరు జనరేట్ చేస్తే నెక్స్ట్ డే తప్ప లేకపోతే లేదు. మీ అందరికి కూడా మళ్ళీ డబుల్ చెక్ చేస్తారు, వీళ్ళు ఐవీఆర్ఎస్ సర్వేలు చేపిస్తారు. సో మీరు పొరపాటు చేయబాకండి, రైతుకు మాత్రం ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకోండి. ఓకేనా? మిల్లర్ల గురించి ఆలోచించబాకండి, ఇంకా వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఇచ్చాం మిల్లర్లకి. ఓకేనా? మీరు మిల్లర్లకు ఫేవర్ చేయబాకండి, రైతుకు ఫేవర్ చేయండి. ఆ పొరపాటు చేయబాకండి, జాగ్రత్త. బాబు కొంచెం తొక్కబాకండి అమ్మా, పక్కరండి అమ్మా.
ఎంతకెళ్ళి ఎదర అడ్డొచ్చేస్తారు.
మేము అటు వెళ్తాం, మీరు ఇక్కడ ఉండిపోండి దయచేసి. అటు సైడ్ వెళ్ళి కొంచెం మాట్లాడతాం. రోజు ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో రైతు సోదరుడికి అండగా ఒక భరోసా ఇచ్చేటట్టు మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగానికి మేలు జరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. మీ అందరికీ తెలుసు, ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలోనూ కృష్ణా జిల్లాలోనూ మన ప్రాంతాల్లో ఈ రైతులు ఎంతో కృషి పడి, ఎంతో కష్టపడి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా అన్నపూర్ణ లాంటి జిల్లాల్ని ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చారు. సో అందులో భాగంగా మాకున్న అంచనాల మేరకు సుమారు 4,90,000 ధాన్యం పండుతుందనే అంచనాలకి 4 లక్షల వరకు మేము కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం మన తూర్పుగోదావరి జిల్లాలో.
అందులో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి వచ్చిన సంఖ్య 1,35,000 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. అంటే సుమారు 400 కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి జమ చేశాం. జమ చేయడమే కాదు, 4-5 గంటల్లోనే వాళ్ళ ఖాతాలోకి జమ చేస్తున్నాం. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం మేము చేపట్టాం. ఇంకా కొంచెం లోతుగా సమీక్షించుకుని చిన్న చిన్న పొరపాట్లు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, గోను సంచుల విషయంలో కానివ్వండి, రైతులు ఎక్కడ కూడా కష్టాన్ని ఎదుర్కోకూడదు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు ఏ విధంగా ఒక బిడ్డను పోషించినట్టు పంట జాగ్రత్త చూసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుంచి మేము అందించే ఈ వెసులుబాటుని వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. రైతు సహాయ కేంద్రాల్లో కూడా మా సిబ్బందికి చక్కగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం, యంత్రాలు మార్చాం. ఎక్కడ కూడా తేమ శాతంలో పొరపాటు లేకుండా ఒక నమ్మకంతో రైతు ఈ ట్రాన్సాక్షన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, మా పౌర సరఫరా శాఖ నుంచి మొట్టమొదటిసారి 51 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసే విధంగా మేము సిద్ధమయ్యాం. ఇది ఒక చరిత్ర. అకాల వర్షాల వలన అల్పపీడనం ఏర్పడుతుందనే ఒక అభద్రతా భావంతో రైతులు కొంచెం హడావడి పడుతున్నారు. 28, 29 తారీఖు తర్వాతనే మనకి వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఈ లోపే ఇందాక మేము క్షేత్రస్థాయిలో పర్యటించాం. జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సహచార మంత్రులు దుర్గేష్ గారు, అక్కడ కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు వెంకటేశ్వరరావుతో మేము పర్యటించాం. అందరు రైతులకు అదే మేము ఒక విశ్వాసంతో, నమ్మకంతో, మీకు ఇంకా టైం ఉంది, తొందరపడబాకండి. ఎక్కడైనా సరే మేము షెడ్యూలింగ్ చేసిన తర్వాత రైతుకి నష్టం జరగకుండా చూసుకునే విధంగా మేము ముందుకెళ్తాం. వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ఉచితంగా టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వ స్థలాల్లోనూ ప్రైవేట్ స్థలాల్లోనూ, అంటే లేఅవుట్లు ఉన్న చోట కూడా మేము ఉపయోగించుకుని అక్కడ ధాన్యాన్ని వాళ్ళు రాసులుగా పోసుకుని ఎండబెట్టుకునే విధంగా రైతాంగానికి ఒక చక్కటి వెసులుబాటు కల్పించమని జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి నేను చెప్పాను. సో ఈ సంస్కరణలతోటి ఖచ్చితంగా ఈ ధాన్యం కొనుగోలు ఒక అద్భుతమైన కార్యక్రమంగా, ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి ముందుగానే వచ్చే విధంగా రైతు కుటుంబంలో ఆ సంతోషాన్ని నింపే విధంగా మేము కృషి చేస్తాం.